Unizoma.
Unjizoma.
Unjizoma.
Marvel Ghost Rider.
Shinobu Kocho.
Hello friends, welcome back to my YouTube channel. చిన్న పెద్ద అమ్మ తల్లి అందరికీ నా నమస్కారాలు. I hope you guys are doing great. నేను కూడా చాలా బాగున్నాను. ఢిల్లీలో ఉన్న సాకేత్ అనే ఒక ప్లేస్ ఉంది అండ్ ఇక్కడ నడుస్తుంది ఆ ఫెస్ట్ పేరు వచ్చేసి, అరే ఆరేంటి గుర్తు రావటం లేదు, హా, నమస్తే జపాన్ ఫెస్ట్ దీని పేరు వచ్చేసి. ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. ఈసారి ఈ ఇయర్లో ఇది ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి Feb seventh and two thousand twenty six and ఇది వచ్చేసి సో ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను, చూస్తాను ఏమేమి ఇక్కడ ఉంటుందని. నేనైతే ఫస్ట్ టైం వచ్చేసా ఇలాంటి ఫెస్ట్లో. లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. చాలామంది ఆల్రెడీ లోపల ఉన్నారు back side. Namaste Japan fest twenty twenty six. ఒకసారి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి వస్తా, అప్పుడు నేను మీకు చూపిస్తాను ఇక్కడ ఏమేమి జరుగుతుందని. ఓకే, ఈసారి ఇండియాలో ఇది జరు ఈసారి ఏంటి ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, కానీ ఈసారి సాకేత్లో జరుగుతుంది. Last time I guess Saket మాల్లో జరిగింది. ఈసారి garden of five senses అనే ఒక గార్డెన్ ఉంది, అక్కడ జరుగుతుంది ఈ ఫెస్ట్ వచ్చేసి. Sorry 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 I'm sorry లగి
नहीं, मैं पूछ रहा हूँ भाई, क्या हो गया, क्या हो गया भाई?
సో బై మిస్టేక్ వాళ్ళకి తగిలింది యార్, అదే సారీ సారీ చెప్తున్నా వాళ్ళకి. Let's see ఏమేమి ఉంటుందో ఇక్కడ అన్నీ నేను చూస్తాను అండ్ మీకు కూడా చూపిస్తాను గైస్. నేను అనుకున్నా చాలా చాలా చోట జరుగుతుంది అనుకున్నా, ఓన్లీ వన్ ప్లేస్లోనే ఈ ఫెస్ట్ జరుగుతుంది, అది కూడా ఇట్ సైడే. ఇది कौन सा कैरेक्टर है आपका?
Shinobu Kocho.
Shinobu कोचो क्या होता है इसमें?
Kocho. ये इंसेक्ट हाशिरा है फ्रॉम डीमन स्लेयर।
అచ్చా, సో ఇలాంటి వీళ్ళు కాస్ట్యూమ్స్ వేసుకుంటారు. నాకైతే తెలీదు క్యారెక్టర్ పేరు. And what's your actual name, real name?
Kuhu.
Kuhu, take. So ఒకసారి నేను ఇంకా చూస్తాను, ఇక్కడ చాలా కాస్ట్యూమ్స్ వేసుకున్నారు ఇలా. ఇదే క్యారెక్టర్స్ అంట, నాకైతే తెలీదు ఏమేం characters.
Uh, I'm Luffy from One Piece.
Okay, Goofy.
Yes.
Yeah.
Luffy, Luffy.
Luffy, Luffy, okay.
Yeah, female version, like same
And she's the female
Acha, okay.
character but in female.
Bro, कौन सा कैरेक्टर है आपका?
Marvel ghost rider. हमारी कम्युनिटी हमारी हमारी साइकान कम्युनिटी है, जिसके अंदर लूफी है और भी बहुत सारे मिल
हाँ लूफी से जस्ट ना अभी मैं मीट होके आया हूँ।
तो वो हमारी कम्युनिटी है।
He's a ghost rider.
बंदे हैं सारे।
हाँ?
वो मेरी लीडर है सारे।
अच्छा अच्छा, चलो, अच्छा लग रहा है कॉस्ट्यूम। ఆ పోజులు చూడండి వాళ్ళది. क्या बने हो आप?
मैं बना हूँ Okarun from Dandadan anime.
Sorry?
Okarun from Dandadan anime.
अच्छा, ओकरूम अच्छा, ओके।
फ्रॉम डेंडाडैन।
और ये लोग?
ये भी डेंडाडैन एनिमे का है।
हाँ।
उंजीजोमा।
उनिजोमा।
उंजीजोमा।
उंजीजोमा अंटा, उंजीजोमा। Okay, good. आप क्या बने हो?
मैं तो भाई वो देख के बंदा पता ही चल रहा।
नहीं, मुझे मैं मैं नहीं जानता ना इन चीज़ों को।
इटाची उचिहा, इसके नाम में एक और है।
अच्छा, और है, okay. So let's get inside. నేను ఇప్పుడు లోపలికి వెళ్తాను, చూస్తాను ఇక్కడ ఏమేమి ఉంటుందని. कौन सा कैरेक्टर है आपका?
Evelyn.
Evelyn. So వీళ్ళందరూ జపాన్ నుంచి వచ్చారు అండ్ ఇక్కడ మేబీ పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు వీళ్ళందరూ. వీళ్ళు జపాన్ నుంచి ఇక్కడ వచ్చి మన ఇండియా కల్చర్ ని చూపిస్తున్నారు. చాలా బాగా చేశారు.
Guys, what an energetic performance.
ఇలాంటి ఈవెంట్స్ ఉంటే ఏమవుతుంది తెలుసా, ఒక మంచి కనెక్షన్ తయారవుతుంది. అండ్ I think ఇది జరుగుతుంది కూడా అందుకోసమే. మంచిది. రిహర్సల్ చేస్తుంది మీకు స్టేజ్ మీద.
Wanna get down for the night, yeah, man. I just wanna feel, wanna breathe, wanna live it.
మన సౌత్ ఇండియన్ సాంగ్.
అక్కడ వాళ్ళు మన ఇక్కడ కల్చర్ని చూపించారు ఇప్పుడు స్టేజ్లో. ఇప్పుడు ఇక్కడ మన వాళ్ళు అక్కడ కల్చర్ని చూపిస్తారు.
In the meanwhile, guys. ああこのまま僕たちの声が感情にハイタッチして時間にキスを。
వేరే వేరే క్యారెక్టర్స్తో వచ్చారు, ఎంఎన్ఏ క్యారెక్టర్స్ చూడండి.
Keep cheering, guys!
మంచిగా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. అందరు కొంచెం షై ఫీల్ చేస్తున్నారు, స్టేజ్లో మాట్లాడుతున్నారు. మన ఇండియన్ గర్ల్ ఇప్పుడు ఒక పాట పాడుతుంది.
明日の今頃にはあなたはどこにいるんだろう。誰も You were always gonna be my love.
ఇక్కడ నుంచి ఇంకా నేను బయటికి వెళ్ళిపోతున్నా బాయ్, అయిపోయింది ఇంకా నాది. Excuse me brother.
Apothecary Diaries, Mao Mao.
మావు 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 అంట అమ్మాయి. ఏమి సేఫ్టీ పిన్స్ వేసుకున్నాడా అడుగుదాం. క్యా బనే హో ఆప్?
हेलो किटी और सामुराई का फैन आर्ट।
अच्छा, आप लोग भी कैरेक्टर में हो क्या?
नहीं, अभी कैरेक्टर में आएंगे।
अच्छा, आओगे आप लोग? आप क्या बने हो?
Itachi Uchiha.
हाँ,
Itachi Uchiha from Naruto.
क्या करते हैं कैरेक्टर में?
Tatakai.
ताताकाय means Fight.
Fight.
Okay, తాతాకాయ్ అంట, అది ఫైట్ అంట దాని మీనింగ్. అచ్చా, హిట్ మ్యాన్ కాస్ప్లే అంట.
Spiderman Noir, detective Spiderman.
అచ్చా, డిటెక్టివ్. ఓకే, ఫోటో సెషన్ అవుతుంది పిల్లలది. ఇది garden of five senses అనేది ఇంకా వేరే ఇంకొకటి వీడియో చేస్తాను డీటెయిల్లో, చాలా బాగుంటుంది ఇది గార్డెన్ అయితే. దీనికి ఒకటి రహస్యం కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇది కూడా ఫుడ్ స్టాల్. ఇక్కడ బాగా భీడు ఉంది, ఇక్కడైతే రష్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ టూ are three stalls ఉన్నాయి ఫుడ్ అయితే, అందుకు. ఇంకొక స్టాల్ ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా ఫుడ్ స్టాలే. లైక్ కొంచెం స్నాక్స్ అలాంటివి దొరుకుతున్నాయి ఇక్కడ. అమ్మాయిలకైతే మజా వస్తుంది. అవి ఉంటాయి ఇలా పానీపూరీస్ అవి ఉన్నాయి. ఏం లేదు గైస్, మన ఇండియన్స్ వాళ్ళ జపాన్ క్యారెక్టర్స్ ప్లే చేశారు, ప్లస్ జపనీస్ వచ్చేసి మన ఇండియా కల్చర్ ట్రెడిషన్ని చూపించారు వాళ్ళు కూడా వాళ్ళ పర్ఫార్మెన్సెస్తో. ఇది ఇంకా మంచిగా అవ్వచ్చు, ఇంప్లిమెంట్ చేసి నెక్స్ట్ ఇయర్ ఇంకా మనం మంచిగా చేయొచ్చు అని నాకు అనిపించింది. ఇప్పుడు కూడా చాలామంది వస్తూ ఉన్నారు చూడండి వెనక బ్యాక్ సైడ్ నుంచి. నాకైతే అనిమేస్ క్యారెక్టర్స్ అంత నాకు ఐడియా లేదు దాని గురించి ఎక్కువ. ఏ భీ క్యారెక్టర్ है क्या एनिमे का? అచ్చా, ఏదో చాలా పెద్దగా ఏం లేదు, చీకే అలా అనిపించింది. పిల్లలు స్టేజ్ మీద నవ్వుతున్నారు, మాట్లాడుకుంటున్నారు. అరే జపాన్ నుంచి వాళ్ళు వచ్చారు యార్, గెస్ట్స్ వచ్చారు, మంచిగా చేయాలి కదా. అది నాకు కొంచెం అనిపించింది, ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే బాగుంటుందండి. అది కొంచెం డిస్రెస్పెక్ట్ అయిపోయింది జపనీస్ వాళ్ళకి. సో ఓకే గైజ్, ఈ వ్లాగ్కి ఇంతే. నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ మీట్ అవుతాను. I hope మీకు వీడియో నచ్చుంటుంది. అండ్ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలి తెలుసు, సరేనా? సో ఛానల్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్, అండ్ కామెంట్స్లో నాకు చెప్పండి ఎలా మీకు నచ్చింది అండ్ ఇంకా ఎంత మంచిగా అవ్వచ్చు అని అది కూడా నాకు మీరు చెప్పాలి. Okay guys, in the next vlog. Till then take care, bye, Tada, జాగ్రత్త.